హాయ్ అండి, welcome to JS diaries. ఈరోజు వీడియోలో సింపుల్గా Tasty గా మెంతికూర పప్పును చేసి చూపిస్తాను. మెంతికూరతో ఇలా పప్పును చేస్తే చేదు లేకుండా చాలా Tasty గా ఉంటుంది. ముందుగా రెండు కట్టల మెంతికూరను నీట్గా వాటర్లో క్లీన్ చేసుకుని తీసుకోవాలి. ఆకుకూరలను క్లీన్ చేసి కట్ చేసుకుంటే ఆరోగ్యానికి మంచిది. కానీ ఒక్కొక్కసారి కట్ చేశాక వాటర్లో క్లీన్ చేస్తాం ఆకుకూరల్ని. మెంతికూరను మాత్రం కంపల్సరీ క్లీన్ చేశాకే కట్ చేసుకోవాలి, లేదంటే మెంతికూర చేదు ఎక్కువ అవుతుంది. ఇలా కట్ చేసుకున్న మెంతికూరను పక్కన పెట్టుకొని నేను ఒక టమాటో, నాలుగు పచ్చిమిరపకాయలు వేసి ఒక కప్పు కందిపప్పును ఉడికించి తీసుకున్నాను. ఇలా ఉడికించి తీసుకున్న కందిపప్పును కూడా పక్కన పెట్టుకొని తర్వాత స్టవ్ మీద కడాయి పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి ఒక స్పూన్ ఆవాలు, జీలకర్ర, పది పన్నెండు ఎల్లుల్లి రెబ్బలను లైట్ గా నలిపి వేసి నాలుగైదు ఎండుమిరపకాయ ముక్కలు, రెండు రెబ్బల కరివేపాకు, కచ్చాపచ్చగా కొట్టుకున్న చిన్న ముక్క అల్లం వేసి ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకొని ఇలా ఫ్రై అయ్యాక పావు టీ స్పూన్ పసుపు, టేస్ట్కి సరిపడా కారం వేసి లైట్ గా ఫ్రై చేసుకొని కట్ చేసి పెట్టుకున్న మెంతికూరను వేసి మిక్స్ చేసుకుంటూ రెండు మూడు నిమిషాల పాటు మగ్గించుకోవాలి. ఇలా మెంతికూర దగ్గరగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటేనే మెంతికూర చేదు లేకుండా ఉంటుంది. ఇలా ఫ్రై అయ్యాక టేస్ట్కి సరిపడా ఉప్పు వేసి ఇంకోసారి మిక్స్ చేసుకొని ఈ టైంలో ఉడికించి పక్కన పెట్టుకున్న పప్పును వేసి మొత్తం కలిసేలా కలుపుకొని పప్పు మనకి ఏ కన్సిస్టెన్సీలో కావాలంటే అంత వాటర్ యాడ్ చేసుకొని మొత్తం కలిసేలా మిక్స్ చేసుకొని లో మీడియం ఫ్లేమ్లో మూడు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇలా మెంతికూరతో పప్పు ఉడకడం వల్ల చాలా Tasty గా ఉంటుంది. ఇలా ఉడికి దగ్గరగా అయ్యాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. Simple గా చాలా Tasty గా క్విక్ గా తయారైపోయే మెంతికూర పప్పు రెడీ. నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ మిస్ అవ్వకుండా ఉండడం కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching friends.